B R R local news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం విడవలూరు మండలం పార్లపల్లి గ్రామంలో ఏఆర్డి స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గిరిజనులు ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నుంచి చంద్రబాబు నాయుడు గారి వరకు గిరిజన సంక్షేమమే లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందన్నారు. యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేసి గిరిజనులకు ఆర్థిక చేయూతనిచ్చి వారి జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు ప్రభుత్వ సన్నాహాలు చేస్తుందన్నారు. సామాజికంగా వెనుకబడి ఉన్న గిరిజన బిడ్డలకు నాణ్యమైన విద్యను అందించేందుకై కోవూరు నియోజకవర్గంలోని ప్రతి మండలంలో గురుకుల పాఠశాలల నిర్మాణానికి కృషి చేస్తానన్నారు. అర్హులైన గిరిజనులకు ప్రభుత్వం పక్కా గృహాలు నిర్మించేస్తుందన్న ముఖ్యమంత్రి హామీని సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గుర్తు చేశారు. ఎస్టీ సబ్ ప్లాన్ ద్వారా గిరిజన కాలనీలలో సురక్షిత తాగునీరు, సిమెంట్ రోడ్లు తదితర మౌలిక సదుపాయాలు కల్పిస్తామన్నారు. గిరిజన సంస్థలపై సానుకూలంగా స్పందించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఆమె కృతజ్ఞతలు తెలియజేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా ప్రతి మండలాల్లో నిర్వహించే ప్రత్యేక ఆధార్ డ్రైవ్ను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. గిరిజన సంస్థల పట్ల స్థానిక టీడీపీ నాయకులు చొరవ చూపాలన్నారు. మండల అధ్యక్షురాలి స్థాయికి ఎదిగిన కోవూరు మాజీ ఎంపీపీ యాకసిరి రమణమ్మను ఆదర్శంగా తీసుకుని గిరిజనులు రాజకీయ చైతన్యం పొందాలన్నారు. అనంతరం ఏఆర్డి స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో స్థానిక గిరిజనులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఏఆర్డి స్వచ్ఛంద సంస్థ నిర్వాహకులు బసీర్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చెముకుల కృష్ణ చైతన్య, టీడీపీ మండల అధ్యక్షులు చెముకుల శ్రీనివాసులు, విడవలూరు మండల నాయకులు అడపాల శ్రీధర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, ఆవుల వాసు, సుధీర్, ఏసోబు తదితరులు పాల్గొన్నారు.
పథకాలు తీసుకురావడం ఒక రకమైతే అవి మీ దగ్గర దాకా చేరుతున్నాయా లేదా అని చెప్పి కూడా గత ప్రభుత్వాల్లో ఎప్పుడైతే మనకి టీడీపీ ప్రభుత్వం ఉండిందో, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారో అప్పుడంతా కూడా మీకు మీ అభివృద్ధి కోసం పాటుపడ్డారు ఆయన. ఎందుకంటే నేను ఎలక్షన్స్ అప్పుడు మీ అందరి దగ్గరికి వచ్చి తిరిగినప్పుడు మీరందరూ చెప్పిన ఈ కోవూరు కాన్స్టిట్యున్సీలో మీరందరూ ప్రతి గిరిజన కాలనీలో తిరిగాను నేను. కొన్ని ఏమన్నా మిగిలిపోయి ఉంటే లాస్ట్ రెండు మూడు రోజులు కూడా గిరిజన కాలనీలోనే తిరిగాను. ప్రతి ఒక్కరు కూడా అమ్మా మీరు వచ్చిన తర్వాత మే మేమంతా మీ పక్క అమ్మా, మేమంతా తెలుగుదేశం పార్టీయే, మీరు వచ్చిన తర్వాత మాకు అప్పుడెప్పుడో రామారావు కట్టించిన ఇల్లులున్నాయి, మీరు వచ్చిన తర్వాత మాకు కొత్త ఇల్లులు కట్టించండి చంద్రబాబు నాయుడు గారి దగ్గర అడిగి అని చెప్పి మీరందరూ అమాయకంగా అడగడం నాకు అర్థే గుర్తుండింది. అందుకనే మొన్న అసెంబ్లీలో కూడా మీరు అడిగిన విధానాన్నే చెప్పి నేను ప్రస్తావించడం జరిగింది. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా సమ్మతించారు. తప్పకుండా ప్రతి కాలనీస్ లో మనకి అతి త్వరలో ఇల్లు వస్తాయి. అదేవిధంగా మీకు అన్నిటికన్నా ముఖ్యంగా మీ పిల్లలకి మీరు ఆధార్ కార్డులు లేవని చెప్పి నేను ప్రచారానికి వచ్చినప్పుడు ప్రతి కాలనీలో వాళ్ళు ఎంతో మంది చెప్పడం జరిగింది. మా పిల్లలకి మాకు మాకు రేషన్ కార్డు లేవు, మా పిల్లలకి బర్త్ సర్టిఫికేట్ లేవు, ఆధార్ కార్డు లేవు, కాబట్టి ప్రభుత్వంలో వచ్చే ఏవి కూడా మాకు వాళ్ళు ఇస్తున్న ప్రభుత్వంలో ఇస్తున్న పథకాలు మా దగ్గర దాకా చేరడం లేదమ్మా అని చెప్పి చాలా మంది వచ్చి అడగడం జరిగింది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదట గిరిజనుల కోసం ఈ కార్యక్రమం మీదే పనిచేశాను. మేము దాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులతో మాట్లాడి స్పెషల్ డ్రైవ్ ద్వారా ఒక్క ఇందుకూరుపేట మండలంలో మొట్టమొదటగా స్టార్ట్ చేశాము. ఏ ఏ గిరిజన పిల్లలకైతే బర్త్ సర్టిఫికేట్ లేవో, ఆధార్ కార్డు లేవో, దానివల్ల వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళకి ఏ పథకాలు లేకుండా నిర్వ్యామంగా ఉన్నారో వాళ్ళ కోసం మనము ఇందుకూరుపేట మండలంలో డ్రైవ్ కలెక్టర్ల వాళ్ళ ద్వారా డ్రైవ్ చేయడం జరిగింది. వాళ్ళందరూ అది సక్రమంగా చేశారు. మా నాయకులు, ఇందుకూరుపేట నాయకులు, కార్యకర్తలు అందరూ దీంట్లో ఇంక్లూడ్ అయ్యి చేశారు. అది ఆరు వందల గిరిజన పిల్లలకి మొన్న నవంబర్ ఇరవై రెండో తేదీ బర్త్ సర్టిఫికేట్లు మనం ఇవ్వగలిగాం. ఇదే మాదిర దీన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ఇక్కడున్న అధికారులకు కానీ, తెలుగుదేశం నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ చెప్తున్నాను నేను. ఇప్పుడు రమణమ్మ ఎంతో బాధపడింది. ఆమె తెలుగుదేశం పార్టీలో కోవూరు నియోజకవర్గంలో నాకు అత్యంత దగ్గరైన నాయకురాలు, కార్యకర్త. ఆమె ఇంత బాధపడడం నేను ఫస్ట్ టైం చూశాను. ఎందుకంటే రమణమ్మ ఎప్పుడూ చాలా ధైర్యంగా ఉంటుంది, చాలా అన్ని ఏ పనైనా చేసేయగలదు అనుకునేదాన్ని. కానీ మీ అందరి గురించి ఎంతో బాధపడింది ఈరోజు. ఆమెనే ఇన్స్పిరేషన్ గా తీసుకోండి. ప్రతి ఇంట్లో ప్రతి మహిళ మనం చేయగలిగిందంటూ, మనం చేయలేనిదంటూ ఏదీ లేదు. అసలు మీకేం కావాలి, మీ బిడ్డకి ఎక్కడి నుంచి వస్తుంది, ఎట్లా, ఏ ఏ రకంగా ఎవరి దగ్గరికి పోతే, సచివాలయం దగ్గరికి పోవాలన్నా, ఏ నాయకుల దగ్గరికి పోవాలి, ఏ అధికారి దగ్గరికి పోతే మీకు ఆధార్ కార్డు వస్తుందో, రేషన్ కార్డు వస్తుందో, మీ ఇవన్నీ మీ హక్కులు, ఇవన్నీ మీ హక్కులు. ఇవి సాధించుకోవడం కోసం మీరు ధైర్యంగా నిలబడాలి.
ప్రతి ఒక్కరూ కూడా రమణమ్మ లాంటి నాయకులే మీరందరూ కూడా. అది మీకు తెలియట్లేదు. మీలో నుంచి ఆ నాయకత్వ లక్షణాలు బయటికి రావాలి. రావాలి అంటే ఈ గ్రామంలో ఉన్న తెలుగుదేశం నాయకులు ఎప్పుడైతే మీ దగ్గరకు వచ్చి ఓట్లు అడుగుతారో ఆ రోజు ఆ నాయకుల్ని అడగండి, ఏమయ్యా ఏది మాకు ఆధార్ కార్డు మేము మీరు అడగండి ఫస్ట్. వాళ్ళు ఇప్పించలేకపోతే తిరిగి వాళ్ళు మీ దగ్గరకు వచ్చినప్పుడు ప్రశ్నించండి, మిమ్మల్ని మేము అడిగాం, ఏది మాకు మాకేం చేశారని మీరు మళ్ళీ వచ్చారని అడగండి. అది మీ హక్కు. కొన్ని పరిస్థితుల్లో చేయగలగచ్చు, కొన్ని పరిస్థితుల్లో చేయలేకపోవచ్చు, కానీ కనీసం సమాధానం చెప్పే బాధ్యత ఈ నాయకులకు ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడున్న తెలుగుదేశం నాయకులకి కార్యకర్తలకి చెప్తున్నాను నేను, మేము నాయకులం, మేము ఈ ఊరు నాయకులం, మేము ఇక్కడ కార్యకర్తలం అంటే సరిపోదు. ఈ ఊర్లో ఉన్న నాయకులు, ఈ ఊర్లో అట్టడుగుల కాలనీస్ లో ఎవరైతే గిరిజనులు, ఎవరైతే వాళ్ళు జరుగుబాటు లేనోళ్ళు, ఎవరైతే వాళ్ళు ఏది చేసుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ సేవలు అందించండి. అప్పుడే మీరు నాయకులు కాగలరని చెప్పి నేను మీకు అందరికి కూడా దీని వల్ల తెలియజేసుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.